బొగ్గు కూడా వచ్చేస్తుంది.
డౌన్ ఎంత?
సెల్ లెక్క వచ్చేస్తుంది. ఈ ఏరియాలో మానాజల పక్కకి 1 మీటర్ 2 మీటర్ బొగ్గు ఉంది.
2 మీటర్స్ కదా?
15 15.
15 మీటర్స్.
15 15 మీటర్లు.
కొన్ని చోట్ల పైన వెదర్ అయ్యి ఎక్స్పోజ్ వాటర్.
ఎక్స్పోజ్ పైనే ఉంటుంది. సింగరేణి ఎక్స్పోజ్ అయింది.
ఇక్కడ 2 మీటర్ల కూడా ఉంది.
అటువంటి స్ట్రక్చర్స్ ఇక్కడ కూడా ఉన్నాయి.
Along the Goni river outcrops కొన్ని కనిపిస్తుంది సార్ మనకు.
రివర్ లో బొగ్గు కనబడుతుంది.
కనిపిస్తుంది కొద్దిగా. ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇంకా రైనీ సీజన్ కొంచెం శాండ్ ఉంది కానీ
ఈ గ్రీన్ ప్లస్ మార్కులు ఇచ్చిందంతా ఫారెస్ట్, రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా. దీని లోపల గ్రీన్ మార్క్స్ ఇచ్చింది మనకు విలేజ్ ఫారెస్ట్ ఏరియా అంటాము. ఇప్పుడు దీంట్లో ఈ 642 మనకు ఆన్ పేపర్ మీద ఎలా చేశారు. ఈ రోజు ఎఫ్ఆర్ఓకి లెటర్ రాశారు సార్ డిఎఫ్ఓ, ఈ ఏరియా ఎన్యూమరేషన్ కటింగ్ చేయమని. ఇది కలెక్టర్ గారికి డిఎఫ్ఓ గారు లెటర్ రాశారు, సార్ కూడా ఇచ్చేస్తామన్నారు.
ఇచ్చేమని.
సో ఇంకా ఇది పోంగా మనకు 296 ఎకర్స్ ఉంటుంది సార్ ప్రైవేట్ ల్యాండ్.
296.
దాంట్లో 265 ఎకర్స్ కి మనం పేమెంట్ చేస్తాము. That is also one of the best payment in these areas.
అంటే
84 lakhs per acre.
India में sir, India.
Totally India में sir highest
84 lakhs per acre.
Per
Per acre.
Per acre total sir, India में हाईएस्ट कंपनसेशन, सबसे हाईएस्ट.
హైయెస్ట్ పేమెంట్.
इसलिए उतना
అందరు మా మీద కక్ష కట్టినారు, ఇంతే రేటు మాకు ఇవ్వాలని చెప్పి మిగతా వాళ్ళు కూడా పెట్టారు.
సో దీన్ని కూడా జోన్స్ చేసి డిఎఫ్ఓకి ఇచ్చేయండి సార్. అంటే మన ఇమీడియట్ వర్కింగ్ ఏరియా అని జోన్ ఏ అని, తర్వాత జోన్ బి అని.
లోపలంతా తిరిగారా? कभी अंदर चले गए? पूरा फिरते हैं कभी पूरा?
మేము ఇక్కడ ఉండే వాళ్ళం తిరిగాం సార్. సర్వే కోసము, బోర్ హోల్స్ కోసము.
ఫారెస్ట్ ఉందా లోపల?
కొంత ఏరియా ఉంది సార్, కొంత ఏరియా ఉంది. ఈ ఏరియాలో ఈ నాలా ఉంటుంది చూడండి సార్. ఈ నాలాకు చుట్టుప్రక్కల బాగా చెట్లు పెరిగినాయి. Because of కొన్ని కొన్ని సాళ్ళు ఉన్నాయి సార్, ఉసిరి ఉన్నాయి, తర్వాత మహువా అంటారు సార్, అవి ఉంటాయి సార్. మిగతాయి ఇక వేప, తుమ్మ అలాంటివి ఉంటాయి. అంటే నాన్ టేకు ఒక వాళ్ళు అంటే ప్రైవేట్ ల్యాండ్స్ లో పెంచుకున్నవి ఉన్నాయి సార్, ఫారెస్ట్ ల్యాండ్ లో లేవు.
టేక్ లేదు.
हम लोग विजिट पे गए थे सर, कौन कौन इसमें कोई नहीं थे। पुनः के ଯାଇଥିଲା ଭିତରେ पूरा।
आप गए अंदर?
पूरा पूरा वो सुरेश जी के टाइम।
सुरेश सर।
हाँ।
आप कभी गया आईआईटी?
खड़गपुर।
कभी गया? मेरा स्पेशल सेक्रेटरी भी आईआईटी खड़गपुर।
हाँ सर, आईआईटी खड़गपुर से सर, तो special IAS है।
Have you gone inside? Sorry sir.
हाँ सर,
మీరు అడుగుతున్నారని చెప్తున్నారు.
आईआईटी खड़गपुर अलुमनाई है।
So you are looking after what exactly?